Friends, welcome back to our channel. మొత్తానికి ఏపీలో కొత్త టెట్ నోటిఫికేషన్ అయితే అఫీషియల్గా రిలీజ్ అయింది. ఇక్కడ మనం చూడొచ్చు, డిసెంబర్ పదిన టెట్ అని చెప్పేసి ఇచ్చారు. నేను నోటిఫికేషన్, దరఖాస్తుల స్వీకరణ, తుది ఫలితాలు జనవరి పంతొమ్మిది అని చెప్పేసి అప్డేట్ ఇస్తూనే మనకి నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, A P TET October twenty twenty five. So మీకు Syllabus కూడా వచ్చింది, షెడ్యూల్ వచ్చింది, మొత్తం వివరాలన్నీ కూడా కంప్లీట్గా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఈసారి జరిగినటువంటి మార్పులు చేర్పులు ఏంటి, ఇవన్నీ కూడా కంప్లీట్గా మనం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. తప్పకుండా వీడియో చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి గైస్. ఇంకొక ఇంపార్టెంట్ అప్డేట్ కూడా చెప్తున్నాను, చూడొచ్చు. మనకు డిసెంబర్ పదిన టెట్ నేడు నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చింది. దరఖాస్తుల స్వీకరణ, తుది ఫలితాలు జనవరి పంతొమ్మిదిన షెడ్యూల్ విడుదల చేసిన పాఠశాల విద్యాశాఖ. చూసుకున్నట్లయితే డిసెంబర్ పదిన టెట్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నిర్వహణకు నోటిఫికేషన్ శుక్రవారం విడుదల కానుంది. డిసెంబర్ పదిన పరీక్ష నిర్వహించనున్నారు. వచ్చే ఏడాది జనవరి పంతొమ్మిదిన మనకు ఫలితాలు అయితే ఇవ్వనున్నారని చెప్పేసి కూడా ఇక్కడ మనకి క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ పరీక్షల నోటిఫికేషన్ సమాచార బులెటిన్, పరీక్షల షెడ్యూల్, Syllabus, అభ్యర్థులకు సూచనలు, విధి విధానాలన్నీ కూడా అఫీషియల్ టెట్ వెబ్సైట్లో అయితే పొందుపరిచామని చెప్పేసి కన్నర్ కృష్ణారెడ్డి అయితే ప్రకటించడం జరిగిందని చెప్పేసి మనకి మెన్షన్ చేస్తున్నారు. ఏదైనా డౌట్లు ఉన్నట్లయితే ఇచ్చినటువంటి కాంటాక్ట్స్కి అయితే మీరు కాంటాక్ట్ కావచ్చు అని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ షెడ్యూల్ చూసుకున్నట్లయితే ఒక చిన్న అప్డేట్ ఏంటి అంటే, ఈసారి మనకు ఎగ్జామ్స్ అనేవి సో వివిధ షిఫ్ట్స్లో జరుగుతాయా లేదా ఒక్క షిఫ్ట్లోనే జరుగుతుందా అని చెప్పేసి మీకైతే డౌట్ రావచ్చు. ఆ డీటెయిల్స్ కూడా చెప్తానన్నమాట. సో నార్మలైజేషన్ చేసి చాలామంది అయితే నష్టపోయారు కదా, ఈసారి ఆ విధంగా జరుగుతుందా లేదా వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా క్లియర్గా అయితే చూద్దాం ఫ్రెండ్స్. అయితే మీరు గమనించాల్సింది ఏంటి అంటే, ఓన్లీ టెట్ పైన డిఎస్సి పైన మీరైతే కూర్చోవద్దు. ఎందుకు అంటే ఇక్కడ వేకెన్సీస్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. మీకు అప్కమింగ్లో మనకు ఖచ్చితంగా Kendriya Vidyalaya schools, Navodaya Vidyalaya schools, army public schools, E M R S phase త్రీకి సంబంధించిన నోటిఫికేషన్స్ కావచ్చు, మిగతా స్టేట్స్లో కూడా మనకు టీచర్ రిక్రూట్మెంట్స్ జరుగుతున్నాయి. మన ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు వాటికి. దేశవ్యాప్తంగా టెన్ ల్యాక్స్ వేకెన్సీస్ ఉన్నాయి. ఓకేనా, దేశవ్యాప్తంగా టెన్ ల్యాక్స్ వేకెన్సీస్ ఉన్నాయి. వాటికి కూడా మీరు ప్రిపేర్ కాండి. సో ఈ మంత్ లేదా నెక్స్ట్ మంత్ మనకు సీటెట్ కూడా పడుతుంది. సీటెట్ కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మీరు ఒకవేళ K V S, N V S, E M R S, army schools వేటికి అప్లై చేయాలన్నా సీటెట్ ఉండాలి. ఎస్టీటీ అంటే ఎవరైతే డిఎడ్ చేస్తారో వాళ్ళకి పేపర్ వన్ ఉండాలి. బిఎడ్ పండిట్ కోర్సులు చేసిన వాళ్ళకి పేపర్ టూ ఉండాలి. వాటిని ఖచ్చితంగా క్లియర్ చేసుకోండి. అప్కమింగ్ టీచర్ జాబ్స్కి సంబంధించి ఖచ్చితంగా మీరైతే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. చూడండి, పేపర్ స్టేట్మెంట్లోనే ఇచ్చారు, దేశంలో మనకు పది లక్షల టీచర్ పోస్టులు ఖాళీ అని చెప్పేసి ఇచ్చారు. సో దాంట్లో భాగంగానే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక సో కేవీఎస్ ఎన్వీఎస్కి సంబంధించి దాదాపుగా సిక్స్టీన్ థౌజండ్ వేకెన్సీస్ ఉన్నాయి, సిక్స్టీన్ థౌజండ్ ప్లస్ వేకెన్సీస్ ఉన్నాయి teaching and non teaching jobs రెండు కలుపుకొని. మరి వీటికి అప్లై చేసుకోవాలంటే సీటెట్ ఉండాలి కదా, C TET paper one paper two courses కావాలంటే Education Dude యాప్లో ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో లింక్స్ పెడతాను. ఫోర్ డబల్ నైన్కి మీకు ఈరోజు ఆఫర్ అయితే ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా ఆఫర్ని అయితే గ్రాబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు అప్కమింగ్ డేస్లో దీని ప్రైస్ అనేది వన్ ట్రిపుల్ నైన్కి అయితే హైక్ అవుతుంది. కాబట్టి తక్కువ ప్రైస్లో ఉంది. మీకు బేస్డ్ ఆన్ ఎన్సీఈఆర్టీ కొత్త టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి కదా, వాటి ఆధారంగా చేసుకుని each and every text book యొక్క ఎక్స్ప్లెనేషన్ తెలుగులోనే ఉంటుంది. ఎందుకంటే టెక్స్ట్ బుక్స్ అనేవి ఇంగ్లీష్లో ఉంటాయి కాబట్టి చాలామందికి అర్థం కావు. కాబట్టి మన కోర్స్ తీసుకున్న వాళ్ళకి తెలుగులో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. దాంతోపాటు కేవీఎస్ ఎన్వీఎస్ అన్ని జాబ్స్కి కూడా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అన్నిటికీ యూజ్ అయ్యే విధంగా కేవీఎస్ కోర్సెస్ కూడా ఉన్నాయి, చాలా అందుబాటు ధరలో. ఫోర్ డబల్ నైన్కే మీకు ఆఫర్ ఉంది, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ప్రైమరీ టీచర్ జాబ్స్ ఉన్నాయి, టీజీటీకి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. ఫోర్ డబల్ నైన్కే మీకు ఈరోజు ఆఫర్ ఉంది కాబట్టి తీసుకోండి. ఇక మనకు షెడ్యూల్ విషయానికి వచ్చినట్లయితే కనుక చూడండి, ఇక్కడ మనకు ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందనమాట. అయితే దీనికి సంబంధించి చూడండి, ఇక్కడ మనకు ఫీజు చెల్లింపు దరఖాస్తు స్వీకరణ ఎప్పటి నుంచి అంటే అక్టోబర్ ట్వంటీ ఫోర్త్ నుంచి నవంబర్ ట్వంటీ థర్డ్ వరకు కూడా మనకైతే ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. మాక్ టెస్ట్ మీకు ఆన్లైన్లో ఎప్పుడు అవైలబిలిటీ ఉంటుందంటే నవంబర్ ట్వంటీ ఫిఫ్త్న అయితే ఆన్లైన్లో మీకు అవైలబిలిటీ ఉంటుంది. హాల్ టికెట్స్ అనేవి మీకు డిసెంబర్ థర్డ్ నుంచి అందుబాటులో అయితే ఉంటాయి. ఎగ్జామ్ వచ్చేసరికి tenth of December twenty twenty five అయితే మీకు టూ షిఫ్ట్స్లో అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అంటే మోస్ట్లీ మనకు ఒకటే సింగిల్ సెషన్లో మనకి ఎగ్జామ్స్ అయితే నిర్వహించే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి మనం అయితే గమనించాలి. ఎందుకంటే చూడండి, ఇక్కడ మనకి పరీక్షా తేదీ tenth of December two thousand twenty five అని చెప్పేసి ఇచ్చారు. సెషన్ వన్ ఉదయం నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ వరకు మీకు అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. అంటే మోస్ట్లీ ఇది ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ఉండొచ్చు. అలాగే సెషన్ టూ మధ్యాహ్నం వచ్చేసరికి టూ థర్టీ నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చారన్నమాట. సో ఓన్లీ ఒక డేట్ మాత్రమే ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఒకటే షిఫ్ట్లో ఎగ్జామ్ అనేది పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి మనం అయితే గమనించాలి. లేదంటే మల్టిపుల్ షిఫ్ట్స్ పెడతారా అని చెప్పేసి కూడా మనం అయితే వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఒకటే షిఫ్ట్ అని చెప్పేసి ఇక్కడ మనకైతే ఇచ్చారు. ఒకవేళ మనకి మల్టిపుల్ షిఫ్ట్స్ అయితే కనుక పదవ తేదీ నుంచి పలానా తేదీ వరకు అని చెప్పేసి మనకైతే ఇవ్వాలి కదా, బట్ మనకి ఇవ్వలేదు కాబట్టి సో అదైతే క్వశ్చన్ మార్కు. మరి ఒక షిఫ్ట్లో పెడతారా మల్టిపుల్ షిఫ్ట్స్లో పెడతారా మనకైతే తెలియట్లేదు. బట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆ కీ అనేది ఎప్పుడు వస్తుంది అంటే కనుక మనకు జనవరి సెకండ్ అయితే కీ వస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇక్కడ మనకు ఎగ్జామ్కి కీకి చాలా డిఫరెన్స్ ఉంది కాబట్టి మరి మోస్ట్లీ వాళ్ళు ఎక్కువ షిఫ్ట్స్లో పెడతారా ఏంటని చెప్పేసి కూడా మన క్వశ్చన్ మార్క్ అయితే ఉంటుంది. అది కూడా మీరు గమనించాలి ఫ్రెండ్స్, ఓకేనా. అంటే ఇంకా క్లారిటీ లేదు, గమనించాలి. తర్వాత అబ్జెక్షన్స్ తీసుకోవడానికి సంబంధించిన డేట్స్ చూసుకోండి. సో జనవరి సెకండ్ నుంచి నైన్త్ వరకు ఉంటుంది. తుదికి వచ్చేసరికి జనవరి థర్టీన్త్ ఉంటుంది. ఫలితాలు వచ్చేసరికి నైన్టీన్త్ అయితే ఉంటుంది. జనవరి నైన్టీన్త్ అయితే మీకు ఉంటుంది అని చెప్పేసి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. అదే అప్డేట్ మనకి ఇక్కడ వేటో న్యూస్లో కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. అయితే ఇక్కడ మనకి నోటిఫికేషన్ చూడొచ్చు, A P TET October twenty twenty five సంబంధించినటువంటి నోటిఫికేషన్ చూడొచ్చు. ఇందులోనే మాకు సిలబస్ కానీ మొత్తం అన్నీ ఉంటాయి. పేపర్ వన్లో ఏం వస్తాయి ఏంటో చూసుకోవచ్చు. పేపర్ వన్ ఏ వన్ ఏకి సంబంధించి మీకు ఏమేమి ఉంటాయి ఏంటి, అలాగే టూకి సంబంధించి ఏమేమి ఉంటాయి ఏంటి, ఇవన్నీ కూడా ఇచ్చారు. సో వన్ ఏలో భాగంగా ఇక్కడ మనకి టోటల్గా one fifty marks one fifty questions అయితే ఉంటాయి అని చెప్పేసి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. అందులో భాగంగా మీకు ఎటువంటి నెగిటివ్ మార్క్స్ అయితే ఉండవు. చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ ఐసీటీ చూడండి, ఐసీటీ కూడా ఉంది. థర్టీ మార్క్స్ ఉంటుంది, థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి. లాంగ్వేజ్ వన్ మీరు ఏదో ఒకటి చూస్ చేసుకోవచ్చు. మోస్ట్లీ మన వాళ్ళు తెలుగు యూస్ చేసుకుంటారు కాబట్టి thirty questions thirty marks. Language two English choose చేసుకుంటారు కాబట్టి థర్టీ క్వశ్చన్స్ థర్టీ మార్క్స్. తర్వాత మ్యాథ్స్ సంబంధించి థర్టీ క్వశ్చన్స్ థర్టీ మార్క్స్, ఈవీఎస్కి సంబంధించి thirty questions thirty marks. Mostly మనకు క్వశ్చన్స్ అన్నీ కూడా ఎయిత్ వరకు ఫ్రేమ్ చేస్తారు. సో ఎప్పుడైనా సరే నైన్త్ టెన్త్ కొంచెం లిటిల్ బిట్ అయితే టచ్ చేసే అవకాశాలు ఉన్నాయి, కానీ మోస్ట్లీ టెట్ వరకు ఎయిత్ వరకు అయితే సరిపోతుంది. ఓకేనా? సో సిలబస్ కూడా ఇచ్చారు, ఏమేమి కాన్సెప్ట్స్ అనేవి చదువుకోవాలి ఏంటి అని చెప్పేసి. సో ఇప్పుడు మనకు స్పెషాలిటీ ఏంటంటే ఈ టెట్లో, సో ఎవరైతే టీచర్స్గా ఆల్రెడీ పనిచేస్తున్నారో, సో ఒకవేళ వాళ్ళు టెట్ అనేది రాయకుండా వాళ్ళు ఎవరైతే జాబ్ చేస్తూ ఉంటారో వాళ్ళకి సంబంధించి ఎగ్జామ్ కూడా వాళ్ళకి పెడతారు కాబట్టి వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు. మరి వాళ్ళకి ఏ విధంగా మార్క్స్ వస్తాయి ఏంటని చెప్పేసి మనం చూడాల్సి అయితే ఉంది. ఓకేనా? చూసుకోవచ్చు. ఇక్కడ మనకు సిలబస్ అంతా కూడా ఇచ్చారు. ఐసీటీ కూడా చదువుకోవాలి. ఐసీటీలో ఏం చదువుకోవాలి ఏంటి అని చెప్పేసి కూడా ఇచ్చారనమాట. సో ఐసీటీ ఎవరికైతే ఐడియా లేదో కొంచెం ఫోకస్ చేసుకోండి, సింపుల్గానే ఉంటుంది. ఓకేనా? తర్వాత మనకు లాంగ్వేజ్ వన్ తెలుగుకు సంబంధించి థర్టీ మార్క్స్, కంటెంట్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ మార్క్స్ ఉంటుంది. సో ఇందులో మనకు పద్యం గద్యం ఉంటుంది. సో క్వశ్చన్స్ ఉంటాయి. అలాగే మనకు కవి పరిచయాలు, విశేషాంశాలు, సో మొత్తం లెసన్స్ అన్నీ కూడా చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత పదజాలం ఉంటుంది, గ్రామర్, గ్రామర్ రిలేటెడ్ టాపిక్స్ అన్నీ కూడా ఏవైతే కాన్సెప్ట్స్ ఇచ్చారో కాన్సెప్ట్స్ అన్నీ కూడా చదువుకోవాలి. దాంతోపాటు మనకు మెథడ్ సంబంధించి సిక్స్ మార్క్స్ ఉంటుంది. సో మెథడాలజీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో అలాగా మీకు ఉన్నటువంటి language language one language one వచ్చేసరికి తెలుగు పెట్టుకుంటారు, లాంగ్వేజ్ టూ వచ్చేసరికి ఇంగ్లీష్ పెట్టుకుంటారు. సో ఇంగ్లీష్లో కూడా మనకు మొత్తం అన్నీ కూడా కాన్సెప్ట్స్ ఇచ్చారు, చూడొచ్చు. ఇది కూడా మనకి థర్టీ మార్క్స్కి ఉంటుంది. ట్వంటీ ఫోర్ మార్క్స్ ఏమో మొత్తం నార్మల్ కాన్సెప్ట్ ఉంటుంది. అలాగే రిమైనింగ్ సిక్స్ మార్క్స్ వచ్చేసరికి మెథడ్స్ ఉంటుంది. సో ఇక్కడ కూడా చాలా టాపిక్స్ ఉన్నాయి. ఈ టాపిక్స్ అన్నీ కూడా ప్రాపర్గా చదువుకోండి, సో సరిపోతుంది. చూసుకోండి మొత్తం అన్ని టాపిక్స్. తర్వాత మీకు డిస్క్రిప్షన్ పెడతాను, సో మీరైతే డౌన్లోడ్ చేసుకోండి. టెట్ నోటిఫికేషన్ కావచ్చు, సిలబస్ కావచ్చు, మొత్తం అన్ని కూడా పెడతాను. తర్వాత ఇక్కడ మెథడ్స్ సంబంధించి కూడా ఇక్కడ మన కాన్సెప్ట్స్ ఇచ్చారు, ఆ కాన్సెప్ట్స్ అన్నీ కూడా ప్రాపర్గా చదువుకోండి. తర్వాత మ్యాథ్స్ సంబంధించి సో దీని కూడా సేమ్ అంతే థర్టీ మార్క్స్ ఉంటుంది. ఇందులో కూడా మెథడ్స్ ఉంటాయి. సో ఇవి కూడా కాన్సెప్ట్స్ అన్నీ కూడా ప్రాపర్గా ప్రిపేర్ కావాలి. సో సింపుల్గానే ఉంటుంది, టెట్ వరకు సింపుల్గానే ఉంటుంది. డిఎస్సి అంత డిఫికల్టీ లెవెల్ అయితే అంత ఉండదు, బట్ ఈజీగానే ఉంటుందని చెప్పేసి మాత్రం గమనించండి. తర్వాత ఈవీఎస్, ఈవీఎస్ అంటే మనకి ఇక్కడ ఓవరాల్గా సైన్స్ సోషల్ మొత్తం క్లబ్ చేసి ఉంటుంది. సో ఇందులో కూడా ఇక్కడ మనం చూడొచ్చు సైన్స్ రిలేటెడ్గా ట్వెల్వ్ మార్క్స్ అని చెప్పేసి ఇచ్చారు కంటెంట్. చూడండి లివింగ్ వరల్డ్ అని చెప్పేసి ఇక్కడ మనకి ట్వెల్వ్ మార్క్స్కి ఉంటుంది. సో ఈసారి మనకి ఏంటంటే ట్వెల్వ్ మార్క్స్ సంబంధించి స్పెషల్గా సైన్స్ అని చెప్పేసి ఇచ్చారన్నమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు సైన్స్ రిలేటెడ్ టాపిక్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో సైన్స్ రిలేటెడ్ టాపిక్స్ అన్నీ కూడా చదువుకోవాలి. మెథడ్స్ సంబంధించి త్రీ మార్క్స్ అని చెప్పేసి ఇచ్చారు. సోషల్ సంబంధించి ట్వెల్వ్ మార్క్స్ అని చెప్పేసి స్పెసిఫిక్గా మళ్ళీ ఇచ్చారన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు.
సో అంటే సోషల్ వరకు ఉంటుంది ఇందులో. సో సోషల్లో ఎయిత్ వరకు చదువుకోండి సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంకా డెప్త్గా వెళ్ళాలంటే నైన్త్ టెన్త్ ఇవి కూడా మనకు రిలేటెడ్ టాపిక్స్ అన్ని చదువుకోండి. బట్ మోస్ట్లీ మనకు లాస్ట్ టైం డిఎస్సి కూడా మనకు ఎయిత్ లెవెల్లో ఎక్కువ ఇచ్చారు కాబట్టి నైన్త్ టెన్త్ అంత పట్టించుకోలేదు కాబట్టి మోస్ట్లీ ఈసారి కూడా మనకు అదే ప్యాటర్న్ ఫాలో అయితే కనుక ఎయిత్ వరకు సరిపోతుంది. సో చదవాలనుకుంటే నైన్త్ టెన్త్ కూడా మీరైతే పెట్టుకోవచ్చు. అలాగే వన్ బీకి సంబంధించి ఇవన్నీ కూడా ఇచ్చారు. మొత్తం అన్ని కూడా చూసుకోండి ఒకసారి, సిలబస్ అంతా కూడా ఒకసారి చూసుకున్నట్లయితే మీకు కూడా ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. నేను డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో మీకు పెడతాను లింక్, మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి గైస్. Thank you.